Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి నేటి వాక్య ధ్యానము కొరకై మత్తయి వర్తమానం పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రాండి, నేను మీకు విశ్రాంతిని కలగచేతును. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దైవజనమా, పరిశుద్ధ పిల్లలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి ఈ ఉదయకాలం సూటిగా తేటగా నా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా. ఏమండి, ఎవరైనా ఈ భూప్రపంచంలో ఎవరైనా భారాన్ని భరిస్తూ ఉంటే, రాండి బాబు, మీ బాధలన్నీ నాకు చెప్పండి, మీ కష్టాలన్నీ నాకు చెప్పండి, మీ ఇరుకు ఇబ్బందులు ఏంటో మాకు చెప్పండి, నేను ఆరుస్తా తీరుస్తాను అని ఎవరైనా అంటారా? చూడండి, నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకాన్ని విడిచి భూమి మీదకి నీ కొరకు దిగి వచ్చి మనుష్య కుమారుడుగా ఈ భూప్రపంచమంతా సంచరించి ఆ మరి నీకు ఒక తండ్రిగా, తల్లిగా, స్నేహితుడిగా మరి ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తిని సంబోధించి మాట్లాడుతూ అన్నాడు, దైవజనమా, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రాండమ్మా, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తాను. ఎంత గొప్ప దేవుడో కదమ్మా. ఎవరమ్మా ఈ రోజుల్లో బాగున్నావా అని అడిగేవాళ్ళు లేరు. అయ్యా, పది మంది పిల్లలమయ్యా, మాకు ఆరుగురు సంతానం బాబు, కానీ ఏం సుఖం, పలకరించే వాళ్ళు లేరు, ఆదరించే వాళ్ళు లేరు, ధైర్యపరిచే వాళ్ళు లేరు, మాట్లాడే వాళ్ళు లేరు. ఎంతమంది కృంగిపోవట్లేదండి. ఎక్కడైనా మహాపట్నాల్లోనైనా పల్లెటూరులోనైనా ఎక్కడైనా మీరు చూసుకోండి. నేనంట ఈ వాక్యము సూటిగా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను అంటున్నాడు. నీ భారం ఏముందో, నీ శ్రమ ఏముందో, నీ కష్టం ఏముందో, నీ కన్నీళ్ళు ఏమున్నాయో దేవుని మీద వేయగలిగితే ఎందుకు నీ మీద వేసుకుంటావు? ఎందుకు గుండెల్లో పెట్టుకొని బాధపడుతున్నావు? ఎందుకు ఎవరికి చెప్పుకోలేక కన్నీరు మున్నీరు అయిపోతున్నావు? శుభవార్త, దుర్వార్త దుర్వార్త వేరు, శుభవార్త వేరు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ప్రభు అయిన యేసయ్య మీతో చక్కగా మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? శుభవార్త, మంచి వార్త. ఏంటా వార్త? నీ అప్పు ఏంటో, రోగం ఏంటో, సమస్య ఏంటో, కుటుంబ పరిస్థితి ఏంటో, పనులు లేక ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల మధ్యలో తల్లడిల్లిపోతున్నావేమో నాకు తెలియదు, కానీ నీ భారమంతా ఆయన మీదే. ఆమేన్. సామెతల పుస్తకంలో కూడా నీ పనుల భారమంతయు యెహోవా మీద మోపుము అని ఉంటుంది. చూసారా? ఎవరెవరి మీద మోపుతున్నావు ఎందుకు? వాళ్ళు నన్ను చూడలేదు, నా భారాన్ని మోయలేదు, నా కుటుంబాన్ని మోయలేదు, నా పిల్లల్ని మోయట్లేదని ఎందుకు వారి మీద వీరి మీద సనిగి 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 సంహారకుడి చేతిలో నువ్వు నశించిపోతావు? ఈ ఉదయకాలం తేటగా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రయాసపడుతున్న సమస్త జనులారా, దేవుని యొద్దకు రాండి. ఆయన దగ్గరికి వస్తే త్రోసిపుచ్చే దేవుడు కాదు, చేతులు చాపి పిలిచి పిలుస్తున్నాడు. ఆయన సర్వ సంపదలు కలిగిన దేవుడు. నీకు ఏది కావాలో, మనశ్శాంతి కావాలా, ఉద్యోగం కావాలా, వ్యాపారం కావాలా, ఏది కావాలో ఆయన చేతి నీడలో నిన్ను చెక్కుకొని నీ ప్రతి శ్రేష్టమైన ఈవులను దేవుడు నీకు ప్రభు దయచేయునుగాక. దైవజనమా, ఇప్పుడైనా ఈ వాక్యం విన్న తరువాత అయినా నీ భారం ప్రభు మీద వేయి. అత్త మీద కాదు, మామ మీద కాదు, బంధువుల మీద కాదు, నిన్ను నమ్ముకున్న అధికారుల మీద కాదు. రాజులు నమ్ముట కంటే, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనే వాక్యం తేటగా రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, భారాన్ని మోసే దేవుడు నీకున్నాడు. భారాన్ని తొలగించే దేవుడు నీకున్నాడు. సమాధానం ఇచ్చే దేవుడు నీకున్నాడు. సమాధానాన్ని కలగచేసే దేవుడు నీతో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనమందరం ఎరుగుదుము కదా, రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఒక్క చేప కూడా పడలేదు. యేసు ప్రభు ఆ దోణి దగ్గరికి వెళ్ళి కాస్త లోతుగా వెళ్ళి వలవేయి బాబు అన్నాడు. మారు మాట మాట్లాడలేదు. అయ్యా ఇది పగలగదా అని ఎదురుచలేదు. వెంటనే వెళ్ళాడు. ఆ మరి పామరుడైన ఆ జాలర్లు, జాలర్లు అంటే ఆరితేరిన వారు, ఎక్కడ వల వేస్తే ఏ చేపలు పడతాయి కూడా చెప్పే కెపాసిటీ ఉంది. అయినా అతగాన్ని చూడగానే, యేసును చూడగానే, వాక్యం వినగానే, నోటి మాట రాగానే ఇతరులో ఉన్న దైవ కృపను, దైవత్వాన్ని గమనించి ఆ ప్రభావం, ఆ మాటలకు ఆకర్షితుడైపోయి వెంటనే సరండై లోబడి వల వేశాడు. అద్భుతం, పిగిలిపోయి వల పగిలిపోయేటట్లుగా చేపలు పడ్డాయి. ఆ రోజున గుర్తించంటాడు, నేను పాపాత్ముని ప్రభా అంటాడు. చూసారా, నువ్వు నీ భారం ఆయన మీద వేయి. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఆయన మీద వేసుకున్నాడు, ఏదేదో చేసుకున్నాడు, ఫలితం శూన్యం.
ఇప్పుడు కూడా చాలామంది ఆ నాకు తెలివి ఉంది, జ్ఞానం ఉంది, చదువు ఉంది, డబ్బు ఉంది, నేను ఈ బిజినెస్ చేయగలను, ఈ వ్యాపారం చేయగలను, ఈ ఉద్యోగం కొట్టగలను, నేను అక్కడికి వెళ్ళగలను, అన్నిటిలో విఫలమై సఫలములతో బాధపడుతున్నావుగా. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ భారం దేవుని మీద వేయి, యేసయ్య నిన్ను ఆశీర్వదించును గాక. దేవుడు మీ అందరిని బలపరచును గాక. ఈ మాటలు మీ కుటుంబంలో ఫలింప చేయనట్లుగా తలలు వంచండి. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, ప్రతి భారం నీ మీద వేసే బిడ్డలుగా చేసి అవసరాలు తీర్చి రాకడకు సిద్ధపరచండి. ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, దైవజనమా, వీలైతే నీ వంతు నువ్వు ఒక పది మందికి షేర్ చేయి, అనేకులకు తెలియపరచండి. ప్రభు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.